నమస్తే, welcome to A V news. M L A Prakash Goud party నుంచి పోవడం ప్రజలు అయోమయంలో పడ్డారని టీఆర్ఎస్ పార్టీ నాయకుడు కార్తిక్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఆరు పథకాలను పూర్తి స్థాయిలో అమలు జరిగేలా చేయాలన్నారు. కేసీఆర్ మీకు నమ్మకంతో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఇలా నమ్మక ద్రోహం ప్రకాష్ గౌడ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఎమ్మెల్యేలకు ఎంతో ప్రోత్సాహం చేశారు. కానీ ఇప్పుడు పార్టీని కేసీఆర్ ను మోసం చేసి కాంగ్రెస్ పార్టీకి వలసలు పోతున్నారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలో ప్రజలు కేసీఆర్ చూసి ఓట్లు వేశారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన పథకాలలో ప్రజలకు రాకుంటే పరిస్థితులు వేరేగా ఉంటాయని తెలిపారు.
ప్రతి ఒక్క అభిమానికి నేను మీ అందరి ద్వారా నమ్మకం కలిగించే ప్రయత్నం చేస్తున్నా. ఏమీ నష్టం జరగలేదు. కొన్ని రోజులు ఇబ్బంది ఉంటది, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి పెద్దరికం వాళ్ళే చేసిరు కాబట్టి వెళ్ళిపోయినారు కాబట్టి చాలా మంది నాయకులు ఎవరైతే ఆయనతో వచ్చిన వాళ్ళే ముందు నుంచి టిఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు పోయిన వాళ్ళు చాలా తక్కువ. ఆయన నుంచి వచ్చిన వాళ్ళే ఆయనతోనే వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కొన్ని రోజులు ఇబ్బంది జరిగినా కూడా ఈ పార్టీని మళ్ళీ సంపూర్ణంగా నిర్మించి ఏ విధంగా అయితే ఎంత బలంగా ఈ పార్టీ నిలబడ్డదో గత పది సంవత్సరాలు అంతే బలంగా నిలిపే ఒక ఒక ప్రయత్నం మేము ముమ్మాటికి మేము చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేయాలి ఒక ప్రయత్నం చేస్తున్నాను. తెలంగాణలో కానీ ముఖ్యంగా మన జిల్లాలో కానీ ఏదో కేసీఆర్ గారు బలహీనపడ్డారనో, కేసీఆర్ గారు బలహీనపడితే బీఆర్ఎస్ పార్టీ బలహీనపడ్డదనే ఒక ఆలోచనలోనే ఈ ఎమ్మెల్యేలు తీసుకుపోయే ఒక ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు. కానీ ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన ప్రజల అభిమానం పోదు, ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన పార్టీలు బలహీనపడవు అనే ఉదాహరణలు చాలా ఉన్నాయి. అట్లాంటి ఉదాహరణలు మీరు చాలా చెప్పగలుగుతారు కూడా. మీరు కూడా ఈ రోజు కూడా నేను చెప్తున్నా, కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రాంతానికి కవచం లాంటిది. విచిత్రమైన పరిస్థితి ఈరోజు తెలంగాణ నెలకొన్నది. ఆంధ్రప్రదేశ్ లో మాత్రం వాళ్ళ ప్రాంతీయ పార్టీలు ఉండాలంట. ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ ఉండాలంట, ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళ కొత్తగా వచ్చిన జనసేన ఉండాలి, వాళ్ళకున్న వైసీపీలు ఉండాలి. ఇక్కడ మాత్రం ప్రాంతీయ పార్టీ ఉండొద్దంట. ఇక్కడ మాత్రం తెలంగాణ యొక్క బాధన, తెలంగాణ యొక్క బాధ తెలియజేసే ఒక వాణి తెలంగాణ ఉండొద్దంట. రెండు జాతీయ పార్టీలే ఉండాలి. తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ కోసం కొట్లాడుతున్న పార్టీ ఉండొద్దు అనే ఒక చెడ్డ రాజకీయ కీడా ఈరోజు తెలంగాణలో నడుస్తున్నారు. ఈ అభివృద్ధి చెందిందని చెప్పారు కదా మీరు మన ప్రాంతంలో. మీరు కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత ఎన్ని కో వేల కోట్లతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారనే ఒక విషయం కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. చాలా అనుమానాలు ఈరోజు రాజేంద్ర నియోజకవర్గ ప్రజల్లో ఉన్నాయి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి టిఆర్ఎస్ పార్టీలోకి వచ్చినప్పుడు ఆ పార్టీకి అస్తిత్వం లేదనో, ఆ పార్టీకి మనుగడ ఉండదనో తెలంగాణలో, లేదో ఆ పార్టీకి తెలంగాణలో అవసరం లేదనో ఆ రోజు మీరు పార్టీ మారినారు. ప్రజలందరూ కూడా మీరు తీసుకున్న నిర్ణయాన్ని ఆమోదించింది. కానీ మీరు ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నారు? టిఆర్ఎస్ పార్టీ తెలంగాణకు అవసరం లేదంటున్నారా? కేసీఆర్ గారి నాయకత్వం తెలంగాణకు అవసరం లేదంటున్నారా? లేదా అసలు ఈ పది సంవత్సరాల్లో ఏమీ చేయలేదు కేసీఆర్ అని మీరు చెప్పగల చెప్పాలనుకుంటున్నారా? ఏమి ఏదో ఒక ఉద్దేశంతో మీరు పార్టీ మారినారనే విషయం స్పష్టంగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది ప్రకాష్ గౌడ్ గారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా వాగ్దానాలు ఇచ్చింది. ఆరు గ్యారంటీల విషయంలో ప్రజల దగ్గరికి పోతే మీకు స్పష్టంగా ప్రజలే చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఈ ఆరు గ్యారంటీల విషయంలో ఘోరంగా విఫలం చెందిందని, ఈ ఆరు నెలల్లోనే కనీవిని ఎరగని విధంగా మన దగ్గర కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వచ్చిందని ఈరోజు ప్రజలే చెప్తున్నారే. మళ్ళీ ఈ ఆరు గ్యారంటీ విషయాల్లో కూడా ప్రజలకు మీరు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. కరెక్ట్, స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎప్పటి లోపల రాయన్న నియోజకవర్గంలో ఈ ఆరు గ్యారంటీలు మీరు అమలు చేపిస్తారు? ప్రజలు వేచి చూస్తున్నటువంటి కాంగ్రెస్ వాగ్దానాలు ఎప్పటి వరకు మీరు చేసి చూపిస్తారని చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నది. నేను గట్టిగా దేవుణ్ణి, ధర్మాన్ని నమ్ముతా. ఒక వ్యక్తికి మోసం చేస్తే ఏదో విధంగా అది మనం పాపంగా మన చుట్టూ చుట్టుకుంటదని, ఒక వ్యక్తి మనమే నమ్మకం ఉంచినప్పుడు ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తే, ఆ నమ్మకాన్ని మోసం చేస్తే ఏదో ఒక రోజు అది మనకు శాపంలా తగులుతుందని గట్టిగా నమ్ముతా, దేవుణ్ణి ధర్మాన్ని నమ్ముతాను. కేసీఆర్ గారు ఈ రోజు తెలంగాణలో గెలిచిన వంటి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అందరినీ సంపూర్ణంగా నమ్మిండు. వీళ్ళ మీద వ్యతిరేకత ఉన్నదని చెప్పినా కూడా లేదు, ఎంత వీళ్ళ వీళ్ళ మీద అనుమానం ఉన్నా కూడా వాళ్ళకి టికెట్లు ఇచ్చి పార్టీ మొత్తం ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే.